నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు BMR properties. ఈరోజు మీ అందరి కోసం
కేవలం 59 లక్షలకే చాలా మంచి ఏరియాలో ఉన్న అపార్ట్మెంట్లో సెమీ ఫర్నిచర్ 3bhk flat తీసుకొచ్చాను. ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుంది, వుడ్ వర్క్ కూడా బాగానే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఈ ఫ్లాట్ మొత్తం చూపిస్తాను. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి semi furnished 3bhk flat, resale flat. ఈ ఫ్లాట్లో హాల్ అయితే పెద్దగానే వచ్చింది. 5 సీటర్ సోఫా అయితే సింపుల్గా సెట్ చేసుకోవచ్చు. కింద ఉన్న ఫ్లోరింగ్ వచ్చేసి క్వాలిటీ అయిన టైల్స్తో ఫ్లోరింగ్ చేసినారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్లాట్లో మనకి హాల్లో స్పేస్ అయితే బాగానే వచ్చింది. డైనింగ్ హాల్లో కూడా స్పేస్ అయితే బాగానే వచ్చింది. ఈ ఫ్లాట్లో మనకి క్వాలిటీ అయిన ప్లైవుడ్ అండ్ లామినేట్స్ వాడి కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. ఈ 3bhk ఫ్లాట్లో ఉన్న అన్ని బెడ్రూమ్స్లో స్పేస్ అయితే బాగానే వచ్చింది. కబోర్డ్స్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఈ 3bhk flat SFT విషయానికి వస్తే 1323 SFTలో ఉంది, అంటే 1323 SFTలో ఉంది. ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్. ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. డ్రింకింగ్ వాటర్ కూడా వస్తున్నాయి. ప్లస్ స్టోరేజ్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్లాట్లో. బాత్రూమ్స్లో మరియు బాల్కనీలో బోర్ వాటర్ కూడా వస్తున్నాయి. ఈ ఫ్లాట్ ఉన్న అపార్ట్మెంట్ కాలనీలో బ్యాంక్స్, షాపింగ్ మాల్స్ చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ ఫ్లాట్ మొత్తం చూడండి. ఈ ఫ్లాట్ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఈ 3bhk flat price విషయానికి వస్తే 59 lakhs negotiable, అంటే 59 లక్షలకి తగ్గిస్తారంట. ఈ ఫ్లాట్ ఉన్న అపార్ట్మెంట్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే జీడిమెట్లలో ఉంది, ఏపీఐఐసి కాలనీలో ఉంది. సుచిత్రకి అయితే 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, మంచి ఏరియాలో ఉంది. ఈ ఫ్లాట్ ఉన్న అపార్ట్మెంట్ కాలనీలో బ్యాంక్స్, షాపింగ్ మాల్స్, చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 10 years old flat, అంటే 10 సంవత్సరాల పాత ఫ్లాట్. యూడిఎస్ విషయానికి వస్తే 36 స్క్వేర్ యార్డ్స్, అంటే 36 గజాలు. ఈ ఫ్లాట్ ఫేసింగ్ విషయానికి వస్తే నార్త్ ఫేసింగ్లో ఉంది. 100% వాస్తునే కట్టినారు. ఫ్రెండ్స్, మీకు ఈ ఫ్లాట్ నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చినా మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు. Thank you for watching BMR properties. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.